శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యోనమః. శ్రీ మహాసరస్వతే నమః. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక అపూర్వమైన అద్భుతమైన కార్యక్రమం మన బెంగళూరు కార్యక్రమం. ఆద్యంతం హృదయంగా నడిపించారు కార్యక్రమాన్ని. భక్తి, శ్రద్ధ, సనాతన ధర్మం మీద ఉన్న ఆసక్తి ఒకటేమిటి, అన్ని శుభలక్షణములు ఒకే చోట పోగుపడినట్లుగా నడిపారు కార్యక్రమాన్ని. చాలా అద్భుతమైన ఈ కార్యక్రమానికి గురువుగారు సంతోషపడ్డారు. ఉపన్యాస కార్యక్రమం కానీ, యజ్ఞ కార్యక్రమం కానీ, స్వాగత సత్కారాలు కానీ ఒకటేమిటి, మీ అందరికీ అనేక శుభములు కలుగ్గాక. బెంగళూరులో తరచుగా ఇలా ఈ కార్యక్రమాలు జరుగ్గాక. గురుసేవా తత్పరులకి తప్పక ఇహపరాలు రెండూ లభించి తీరుతాయి. ఇహం పరం రెండూ లభించాలని అనేక మంగళాశాసనాలు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో బెంగుళూరు గుడిబడి సభ్యులు చేరినంత తొందరగా ఇంకెక్కడ చేరలేదని కూడా విన్నాను. అది చాలా ఆనందం కలిగించింది. ప్రస్తుతానికి ఐదు వందల మంది ఉన్న సభ్యులు యాభై వేల మందికి చేరుతారు. ప్రపంచానికి తలమానికమవుతుంది ఈ సంఘం. శ్రేయోభివృద్ధిరస్తు. పేరు పేరున బెంగుళూరు వద్దిపర్తి సత్సంగ సభ్యులకి, ప్రణవపీఠ సభ్యులకి, గుడిబడి సభ్యులకి, ఇవన్నీ ఒకటే. ఇందులో ఉన్న సభ్యులందరికీ కూడా గురు కటాక్షం, హరి హర త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన సత్యనారాయణ స్వామి కటాక్షం, అమ్మవారి అనుగ్రహం లభించుగాక.